చూడు, అయితే డివైడ్ చేయాలి లేకపోతే కేటగిరీ అయినా అప్గ్రేడ్ చేయాలి.
డివైడ్ ఎంత 2
ముందు కేటగిరీ అప్గ్రేడ్ చేసి తర్వాత డివిజన్ తర్వాత చూడొచ్చు.
కాదు సార్, మేము అప్పుడు ఎప్పటి నుంచో వచ్చిన డీజీ గారి నల్లా అప్పటికి ప్రపోజల్ పంపించారు. థర్డ్
500 దాటిందంటే అది బి కేటగిరీలో ఉండాలి. ఇక్కడ ఎంత ఎఫ్ఐఆర్?
ఇక్కడ 211 సార్.
211 211 అంటే SI police station,
అది తాలూకా 620 ఏమన్నా.
SI police station గట్టిగా మాడితే. ఓకే అమ్మ.
ప్రెజర్ కూడా కావాలిగా, మీకు తెలియదు ఏముంది దానికి ఏం లేదు. ఇప్పుడు ఈ మధ్య మన జనార్దన్ ఖర్చు లేకుండా ఏమైనా ఆలోచన ఉంటే చేయండి సార్. మీ టైంలో అన్నా మాకు అంటే అది అవసరం, నీడ్ రూరల్
ఇక్కడ నాన్ ఫంక్షనల్ పోలీస్ స్టేషన్స్ ఏమైనా ఉన్నాయా?
టౌన్ కూడా same sir, taluka same sir.
Okay, C category.
Sir.
Taluka బీకి అప్గ్రేడ్ చేయాలి లేదా దాన్ని డివైడ్ చేయాలి.
డివైడ్.
లోకల్ అధికారులు ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రాపర్ అనలైజ్ చేసి ఏ ఎవరికి ఉన్నతాధికారి ఎవరికి కూడా సిచ్యువేషన్ మీద ప్రాపర్ బ్రీఫింగ్ చేయటం జరగలేదు. ఏదో ఫ్లెక్సీలు చింపారన్నారు, ఏదో చిన్న ఇన్సిడెంట్ ఉంటుంది మేము చూసుకుంటాం అని చెప్పిన వాళ్ళు ఇచ్చిన భరోసా మీద మేము అంతగా పట్టించుకోలేదు. కానీ ఇది టోటల్ రాంగ్ మిస్హ్యాండ్లింగ్ జరిగిందండి. ఇక మీదట అలాంటివి జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటాం. నిన్న రెండు కేసులు పెట్టడం జరిగింది ఇరు పార్టీ వాళ్ళ మీద. వాళ్ళ మీద ఇప్పుడు టీమ్స్ ఫామ్ చేసి మొత్తం టౌన్లో ఉన్న సీఐలు అందరితో టీం ఫామ్ చేసి మొత్తం నిన్న బాధితులైన అందరినీ కూడా రెండు పార్టీ వాళ్ళని కూడా నిష్పక్షపాతంగా అందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకుని వచ్చి వాళ్ళ మీద విచారణ చేపట్టమని చెప్పడం జరిగింది. అలాగే కూడా ఈ యొక్క ప్రాంతంలో ఇంత చిన్న ఇష్యూని ప్రాపర్గా ఉన్నతాధికారులకి తెలియపరచకుండా చేసినందుకు, రాంగ్ హ్యాండిల్ చేసినందుకు ఈ సంబంధిత అధికారి, ఈ స్టేషన్ అధికారి మీద చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది.
ఈ కార్ ఇన్సిడెంట్ మీద ఏం తెలిసింది సార్?
కార్ ఇన్సిడెంట్ మీద ఏఎస్పీ గారు మీరు చెప్పండి, మీరు వెళ్ళి వచ్చారు కదా, సీన్ ఆఫ్ క్రైమ్కి వెళ్ళి వచ్చారు, మీరు ప్రైమరీ అనాలిసిస్ చెప్పండి, నేను ఫర్దర్ బ్రీఫింగ్ నేను ఇస్తాను.
Sir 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 sir
కొంచెం దగ్గరికి. ప్రాథమిక విచారణలో ఏమిటంటే పనిగట్టుకుని చాలా జాగ్రత్తగా ఆస్తి నష్టం అతి స్వల్పంగా జరిగే విధంగా అతి భద్రంగా అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఆ పగలగొట్టిన క్రమంలో ఆ పగలగొట్టిన వ్యక్తికి చేతికి గాయమైంది, రక్తపు మరకలు కూడా ఉన్నాయి దాని మీద. సో అయితే ఆ డ్రైవర్ అయితే పరారీలో ఉన్నారు. సో పూర్తిగా డ్రైవర్ కానీ ఎవరో ఒకళ్ళు ఆచూకీ తెలిసే వరకు మనం టవర్ డంప్ కేసు రిజిస్టర్ చేసి అక్కడ cell phone location tower dump కూడా మనం తీయడం జరుగుద్ది. తీసిన తర్వాత కానీ తెలియదు. కానీ ప్రైమా ఫేసి ఈ అధికారి ఐపీఎస్ అధికారి వెళ్ళి చూశారు. ఆయన యొక్క విచారణ ప్రకారం జాగ్రత్తగా అతి భద్రంగా ఆస్తి నష్టం అతి తక్కువగా ఉండే విధంగా చేసినట్టుంది. దీని అంతా బట్టి చూస్తే పోలీస్ పరంగా ఆలోచిస్తే కావాలని చేసినట్టుంది తప్పితే ఉద్దేశపూర్వకంగా దాన్ని ఒక వ్యక్తి మీద ద్వేషంతో చేసినట్టుగా కనిపించట్లేదని వారు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి అయిపోద్ది, your freedom ends at my nose అన్నట్టు వారు చేసుకోవాలంటే అక్కడ ప్రాంత ప్రజలు కోరుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఒక పద్ధతి ప్రకారం దానికి ముందస్తు అనుమతి తీసుకుని దాన్ని బట్టి మేము శాంతి భద్రతలు అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ జనం నుంచి ఎటువంటి వ్యతిరేకత ఉందో అవన్నీ చూసుకుని మాకు పక్క ప్లాన్ ప్రకారంగా చేయాలంటే చేసుకోవచ్చు. దానికి ఎనీ టైం మేము అంతా ప్లాన్ చేసి రైట్ టైంగా చేసుకోవాలన్నప్పుడు మాకు కాన్ఫిడెన్స్ ఉండి అక్కడ ఇష్యూ లేదన్నప్పుడు ఖచ్చితంగా చేపిస్తాం, ఆయన హెల్ప్ చేస్తాం.
ఇంత పెద్ద సంఘటనకి ఒక సిఐనే కారకుడిగా చేయటం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఇన్ఛార్జీలు ఉన్నారండి,
At the same time CI ఉన్న టైంలో అదర్ సిఐస్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా హ్యాండిల్ చేస్తున్నారు. At the same time hierarchy పై అధికారులు కూడా ఉన్నారు. బట్ దీనిలో ఒక అధికారినే మనం రెస్పాన్సిబిలిటీ.
మీరు అడిగింది చాలా రైట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏదైనా కానీ బాధ్యత కుర్చీ టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ బట్టి బాధ్యత అనేది మనం మోపడం జరుగుతుందండి. ఆయన యొక్క పరిధిలో దానికి ఆయన పూర్తి 100కి 100% బాధ్యుడు ఆయనే. దాన్ని వేరే ఇతర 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 జ్యూరిడిక్షన్ వాళ్ళని బాధ్యులు చేయాలి. నెక్స్ట్ ఏమంటారు, సూపర్వైజరీ ఆఫీసర్స్. రెగ్యులర్ డిఎస్పీ గారు ముందు రోజే సెలవులో వెళ్ళటం జరిగింది. ఇందాక కూడా చెప్పాను, ఆయనకి భార్య లేదు, కూతురు పెళ్ళి ఉండటం వల్ల ఎప్పుడో గత 2 నెలల క్రితమే సెలవు శాంక్షన్ అయ్యి ఉంది. నిన్న ఆయనకి ఇచ్చింది 20 రోజులు కానీ ప్రాబ్లీ 10 రోజులకి ఆయన వెనక్కి పిలవాల్సి వస్తే ఆయన సెలవు మీద వెళ్ళటం జరిగింది. ఇన్ఛార్జ్ ఆఫీసర్ అనే అతను ఎవరో టెంపరీ ఇన్ఛార్జ్ అనే ఆయన మీద మనం బాధ్యత మోపలా. ఎవరైతే కుర్చీ ఉంటుందో ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ 100కి 100% వారే బాధ్యతలు. ఈ జిల్లాలో ఏది జరిగినా నేను ఊర్లో లేకపోయినా నాది బాధ్యత లేదా అంటే నాకు కుదరదు, నేను మొయ్యాలి తప్పదు. సో ఎవరైతే టెరిటోరియల్ ఆఫీసర్ ఉంటారో వారి బాధ్యతనే తప్పించుకోవడానికి కుదరదు. ఫండమెంటల్ ఆయన బాధ్యత అది.